Andhra Pradesh IT minister, Telugu Desam party యువ నాయకుడు నారా లోకేష్ వీలు చిక్కినప్పుడల్లా దేశ ప్రధాని నరేంద్ర మోదీ దగ్గర మార్కులు కొట్టేస్తూ వస్తున్నారు. తాజాగా ఈరోజు కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ప్రధాని మోదీ కార్యక్రమంలో కూడా ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. సూపర్ GST super savings పేరిట ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నారా లోకేష్ ఎక్కడా అని వెతికి మరీ లోకేష్ని పిలిచి తన పక్కన నిలబెట్టుకొని నరేంద్ర మోదీ బ్రోచర్ని లాంచ్ చేశారు. ఇది రాజకీయ పరంగా చాలా ఇంపార్టెన్స్ని క్రియేట్ చేసుకున్నటువంటి సంఘటన. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎక్కడ ఎలాంటి కీలకమైనటువంటి పరిణామాలు జరుగుతాయో ఎవరు ఊహించలేరు. కట్ చేస్తే గత ఏడాదిన్నర కాలంలో ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే నారా లోకేష్ వీలు చిక్కినప్పుడల్లా ప్రధాని మోదీని కలుస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఢిల్లీతో మంచి సత్సంబంధాలని నెరుపుతున్నారు నారా లోకేష్. గతంలో నరేంద్ర మోదీ నారా లోకేష్కి ప్రత్యేకంగా ఢిల్లీకి ఆహ్వానించారు. ఆ ఆహ్వానం మేరకు అప్పట్లో నారా లోకేష్ ఫ్యామిలీతో సహా వెళ్ళి మోడీని కలిసి చాలా క్వాలిటేటివ్ టైం గడిపి వచ్చారు. అప్పుడు ఆ సందర్భంలో ఆ వార్త మీడియాలో చాలా ఇంపార్టెన్స్ని కలిగించింది. సో అక్కడి నుంచి ఏ సమయం సందర్భం చిక్కినప్పుడల్లా కూడా నారా లోకేష్ మోదీ మధ్యన మంచి సంబంధాలు ఉన్నట్టుగానే మనకు తెలుస్తూ ఉన్నాయి. మోదీ పిలిచిన వెంటనే లోకేష్ చాలా హుషారుగా వెళ్ళాడు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో సంతోషంగా సంబరపడిపోతున్నటువంటి పరిస్థితి. కూటమి పరంగా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం పరంగా చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ మధ్య మంచి బాండింగ్ కనిపిస్తుంది. మరోవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ ఢిల్లీ లెవెల్లో తనకంటూ మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటున్నట్టుగానే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మోదీ మనసులో లోకేష్కి మంచి స్థానం ఉందని రుజువైంది అని ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ అంశంపైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.